ఈరోజు నేను మీకు ఒక యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే ఇప్పుడు చాలామంది ఇళ్ళల్లో తమలపాకు చెట్లు ఉంటున్నాయి కదా, వాటిని ఎలా ఉపయోగిస్తున్నారంటే దేవుడి దగ్గర పెట్టడం కానీ, ఎవరికన్నా తాంబూలానికి ఇవ్వటానికి కానీ అలా ఉపయోగిస్తున్నారు. కానీ చాలా తక్కువ మంది తమలపాకుని తింటున్నారు. ఎందుకంటే తమలపాకులు తినటం వల్ల ఏమేమి లాభాలు జరుగుతాయో ఎక్కువ అవగాహన లేకపోవటం వల్ల దీన్ని ఆహారంగా తీసుకోవటం లేదు. ఈ తమలపాకులు రోజుకి 2 ఆకులు తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అవి ఏమేమి లాభాలు చేస్తాయంటే, ఈ తమలపాకులు తీసుకోవటం వల్ల vitamin A, vitamin C, vitamin B1 and vitamin B2, వీటితో పాటు కాల్షియం, ఐరన్, పొటాషియం ఇట్లా ఎన్నో పోషక రకాలు ఉన్నాయండి ఈ తమలపాకులో. అందుకనే పూర్వకాలంలో చాలామంది భోజనం చేసిన తర్వాత లాస్ట్లో ఆకు వక్క తినేవారు. ఇప్పుడు అసలు ఎవరు తింటున్నారు? చాలా వరకు తగ్గించేసేసారు. ఇలా తినడం వల్ల ఏంటంటే నోట్లో ఉన్న దుర్వాసన, స్మెల్, బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది. అంతేకాకుండా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా సరే పోతుంది. నోట్లో చాలామందికి పుళ్ళు వస్తూ ఉంటాయి, వేడి పొక్కుల్లాగా అట్లాగూ, వాటికి కూడా చాలా నివారణ ఉంటుంది. ఈ తమలపాకులో ఎక్కువగా ఏంటంటే anti toxic, anti inflammatory, anti cancer ఇలాంటి లక్షణాలు చాలా ఉంటాయి. ఈ తమలపాకులు తీసుకోవటం వల్ల ఎలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు అంటే, ఇప్పుడు వర్క్ ప్రెషర్స్ ఎక్కువగా ఉండటం వల్ల చాలామందికి తలనొప్పి వస్తుంది. 24/7 మైగ్రేన్ లాంటి సమస్యలు వస్తూ ఉంటున్నాయి కదా. ఈ తమలపాకులు తీసుకోవటం వల్ల ఏంటంటే తలనొప్పి చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అదే కాకుండా ఇంకా ఏంటంటే ఇప్పుడు చాలామందికి కిడ్నీలో రాళ్ళు ఏర్పడుతూ ఉంటున్నాయి కదా, ఎక్కువగా వాటర్ తీసుకోకపోవటం వల్ల, ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేయటం వల్ల, అలాంటి వాళ్ళకి ఏంటంటే కిడ్నీలో రాళ్ళు ఏర్పడడం అలాంటివి జరుగుతూ ఉంటున్నాయి. ఈ తమలపాకులు కానీ రోజు తీసుకొని ఆహారం తిన్న తర్వాత తీసుకోవటం వల్ల ఏంటంటే అవి నిదానంగా ఆ రాళ్ళు కూడా కరిగిపోయే స్వభావం ఈ ఆకులకి ఉంటుందన్నమాట. ఇంకా చాలా మంది పెద్దవాళ్ళకి ఏంటంటే ఛాతీ నొప్పి, ఆస్మా లాంటి సమస్యలు ఉంటాయి కదా, వాటికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. మళ్ళీ ఎక్కువగా వర్క్ చేసుకునే వాళ్ళకి కూడా మైండ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళకి ఆ మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. వాటితో పాటు ఎవరికన్నా జీర్ణ సమస్యలు ఉన్నాయి అంటే తిన్నది ఏదన్నా అరగకపోవటం వల్ల కడుపు ఏదన్నా ఉబ్బరంగా అనిపించినా సరే ఇది చాలా బాగా పనిచేస్తుంది.
జీర్ణక్రియ మెరుగుపరచడంలో ఈ ఆకుకి మించిన ఆకు ఏదీ లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది దీంట్లో ఏంటంటే తొందరగా అరుగుదల అయ్యే స్వభావం ఈ ఆకులో ఉంటుంది. ఎవరికన్నా జీర్ణం అవ్వలేకపోవటం ఉన్న సమస్యలు ఉంటా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. జీర్ణ సంబంధిత సమస్యలు ఏదున్నా సరే ఈ ఆకు తగ్గిస్తుందన్నమాట. ఇప్పుడు చాలామందిని చూస్తున్నాము, అధిక బరువుతో చాలామంది సమస్య ఎదురవుతున్నారు. ఈ ఆకు తీసుకోవడం వల్ల ఏంటంటే ఈ అధికపు కొవ్వు ఏదన్నా సరే బాడీలో ఉంటే ఆ కొవ్వుని తగ్గించే శక్తి ఈ ఆకులో ఉంటుందన్నమాట. శరీరంలో ఉండే అదనపు కొవ్వును తగ్గించే శక్తి ఈ తమలపాకులో ఉంది. అందుకనే చాలా వరకు భోజనం చేసిన తర్వాత కంపల్సరీగా 2 ఆకులు తీసుకొని తినడం వల్ల ఏంటంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మరొకటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ తమలపాకు యూజ్ చేయటం వల్ల మన బాడీలో వ్యాధి నిరోధక శక్తి పెంచుతుందన్నమాట. అంటే ఇమ్యూనిటీ బూస్టర్ అంటూ ఉంటాం కదా, ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా సరే మన బాడీ తట్టుకొని స్ట్రాంగ్గా ఉండే శక్తి ఈ ఆకులో ఉంటుందన్నమాట. ప్రతిరోజు కంపల్సరీగా ఒక్క ఆకైనా సరే తీసుకుంటూ ఉండండి. ఎందుకంటే చూశారు కదా వీటి వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అందరూ హెల్తీగా యాక్టివ్గా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.